ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితుడైన శ్రవణ్ కుమార్ కు ముందస్తు బెయిల్ ఇవ్వొద్దని పబ్లిక్ ప్రాసిక్యూటర్ హైకోర్టును కోరారు. శ్రవణ్ కుమార్ ను కస్టడీలోకి తీసుకుని ప్రశ్నించాల్సి ఉందన్నారు. ఈ దశలో ఆయనకు బెయిలిస్తే దర్యాప్తుపై ప్రభావం పడుతుందని పీపీ వాదించారు. శ్రవణ్ కుమార్ ముందస్తు బెయిల్ పిటిషన్పై హైకోర్టులో వాదనలు జరిగాయి. ఎస్ఐబీ కార్యాలయానికి పోలీసులే వెళ్లలేరని, అలాంటిది ప్రైవేటు వ్యక్తి అయిన శ్రవణ్ కుమార్ నేరుగా కార్యాలయంలోకి వెళ్లేవారంటే ఆయన పలుకుబడి అర్థం చేసుకోవచ్చని పీపీ కోర్టుకు తెలిపారు. మాజీ మంత్రి హరీష్ రావు ఆదేశాల మేరకు శ్రవణ్ కుమార్ను ఎస్ఐబీ కార్యాలయంలోకి అనుమతించారని, ఆయన ఇచ్చిన ఫోన్ నెంబర్లను ట్యాపింగ్ చేశారని పీపీ వాదించారు. ఈ కేసులో ప్రభాకర్ రావుతో పాటు శ్రవణ్ కుమార్ పరారీలో ఉన్నారని కింది కోర్టు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసిందని చెప్పారు. అయితే ఈ కుట్రతో పిటిషనర్కు ఎలాంటి సంబంధం లేదని, కేవలం ప్రభాకర్ రావును కలిశారన్న కారణంతో నిందితుడిగా చేర్చారని శ్రవణ్ కుమార్ తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. శ్రవణ్ కుమార్ ఎక్కడికి పారిపోలేదని, అమెరికాలో ఉంటున్నారని చెప్పారు. న్యాయమూర్తి జోక్యం చేసుకుంటూ శ్రవణ్ కుమార్కు బెయిల్ మంజూరు చేసి కోర్టులో లొంగిపోమని ఆదేశాలు జారీ చేస్తామని న్యాయవాది సమక్షంలో విచారిస్తారని పీపీని ప్రశ్నించింది. పోలీసుల అభిప్రాయం తెలుసుకుని చెప్తానని పీపీ కోర్టుకు తెలిపారు. వాదనలు ముగియడంతో విచారణను హైకోర్టు వాయిదా వేసింది. ఇదే కేసులో నిందితుడైన అదనపు ఎస్పీ భుజంగరావు బెయిల్ పిటిషన్పై విచారణను వచ్చే నెల నాలుగుకి వాయిదా వేసింది. అప్పటి వరకు మధ్యంతర బెయిల్ గడువును పొడిగించింది.